ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి జగన్ ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేశాడని అనుకుంటున్నారా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు ఏ మాత్రము అమలు కాలేదు దీనికి ఉదాహరణలు నేను కొన్ని చెప్తాను మొట్టమొదటిసారిగా ఉపాధ్యాయులను తీసుకుంటే సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు ఏమైనా రద్దు చేశాడా దానిలో ముఖ్యమంత్రి గారు మడమ రెండో విషయం ఏమిటంటే రైతుల విషయంలో ఇన్సూరెన్సు ప్రభుత్వం తరఫున కట్టాల్సినటువంటి ఇన్సూరెన్స్ కట్టకుండా ఎగ్గొట్టాడు ఈ రోజు ఈ సంవత్సరం కూడా ఈ రోజే పేపర్కి వచ్చింది ముఖ్యమంత్రి ఇన్సూరెన్స్ కట్టాల్సిన డబ్బులు మర్చిపోయాడు ఇన్సూరెన్స్ కట్టాల్సిన సమయం దాటిపోయింది అని చెప్పేసి ఈ రోజే పేపర్కి వచ్చింది రెండో హామీ కూడా మడమ తిప్పాడు ఇక మూడో హామీ ఏమిటంటే రైతులకు ఆ విధంగా చేశాడు ఉద్యోగస్తులకు ఆ విధంగా చేశాడు నిత్యావసర వస్తువులు రోజు రోజుకు విపరీతంగా పెరుగుతున్నాయి దాంట్లో కూడా మనం తిప్పాడు నాలుగో విషయంలో ఏమిటంటే ఈనాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నుంచి చంద్రబాబు నాయుడు వరకు వ్యక్తిగత దాడులకు పాల్పడుతున్నాడు వ్యక్తిగతలకు దాడులు పాల్పడుతూ తెలుగుదేశాన్ని భౌతికంగా అనగదొక్కాలనే ఉద్దేశంతో ఆయన చేస్తున్నటువంటి దురాచగాలు ప్రజలు గమనిస్తున్నారు ఇకపోతే ఐదో హామీ ఏమిటంటే నేను వచ్చిన తర్వాత సన్న బియ్యము ఇస్తా ఉన్నాడు నిత్యావసర వస్తువులు ఒకవైపు బగ్గుమంటా ఉంటే ఈ రోజు బియ్యము కొనడానికి దాదాపు పన్నెండు వందలు ఉండేటి ఈ రోజు పద్దెనిమిది వందల యాభై రెండు వేలు రెండు వందల రెండు వేల యాభై రూపాయల వరకు పెరిగాయి మరి ఈ రేట్లను చూసైనా నువ్వు సన్న బియ్యం ఇస్తున్నావా గోధుమలు ఇచ్చావా చక్కెర ఇస్తున్నావా పోని చంద్రబాబు నాయుడు హయాంలో సంక్రాంతి కానుకలు ఉగాదికి క్రిస్మస్ రంజాను ఇటువంటి కానుకలు ఇచ్చి అన్నాడు మరి మీరేమన్నా ఇచ్చారా ఎన్ని మడవలు తిప్పారు మీరు ఏ ముఖ్యమంత్రి గారు ఈ రోజు మేము చెప్తున్నాం ఏ వర్గము కూడా నీకు ఓటు వేయడానికి సంతృప్తిగా లేదు అన్ని వర్గాలను నువ్వు నాశనం చేశావు మేము పులివిందుల్లో కూడా ఓడిపోవడానికి కారణాలు ఎన్నో కొని తెచ్చుకున్నావు ఉదాహరణ ఒకటి భౌతికంగా మీ కుటుంబ సభ్యుని ఎవరు చంపారో అది కూడా తేల్చలేకుండా ఉన్నారు మరి మీ కుటుంబ సభ్యుల్ని భౌతికంగా దాడులు చేస్తే దాన్ని కూడా మౌనంగా ఉన్నావు ప్రజలు గమనిస్తున్నారు నువ్వు చేసే రాజకీయాన్ని గమనిస్తున్నారు నువ్వు చేసే భౌతిక దాడులు గమనిస్తున్నారు నువ్వు చేసే పరిపాలన గమనిస్తున్నారు తర్వాత నీ పరిపాలన అస్తవ్యస్తంగా ఉంది ఇక చాలు జగన్ బాయ్ బాయ్ అనే పరిస్థితికి నీ పాలన తెచ్చావు ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ ఈ నాలుగున్నర సంవత్సరం పూర్తిగా ఈ ఐదేళ్ళు పూర్తిగా వస్తుంది ఈ నేపథ్యంలో ఒక్కసారిన తన సొంత నియోజకవర్గంలో ప్రజల దగ్గరికి వెళ్లి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకునే సందర్భం ఏమైనా ఉందా ఈ ఐదు సంవత్సరాల్లో ఏనాడు కూడా కార్యకర్తలను తన సొంత నియోజకవర్గంలో డేరాలు వేసుకుని ప్రయాణించాడు ఆయన చివరిసారిగా నిన్న ఎస్టేట్ కు వచ్చినప్పుడు కొంతమందిని మాత్రము పిలుచుకొని ఈ పులివెందుల తాలూకాలో ఒక సర్పంచ్ అయ్యా నేను నాకు సర్పంచ్ పదవి వద్దు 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 నాకు ఏదన్నా ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పింది అనే తేజీకొచ్చాడంటే నీ పరిపాలన ఎలాగా ఉందో చూడండి ఏమయ్యా ఎందుకు వద్దు అంటే లేదు సార్ నాకు ఈ సర్పంచ్ పదవి వద్దు ఏదన్నా ఉంటే నాకు గవర్నమెంట్ పోస్ట్ ఇవ్వండి అని నిన్ను అడుగుతున్నాడంటే నీ పరిపాలన నీ కార్యకర్త ఏ విధంగా ఉన్నారో ఒకసారి గమనించండి కార్యకర్తలకు ఏదో నేను నవరత్నాలు ఇస్తున్నా అని చెప్పేసి పంచాయతీ వ్యవస్థను దుర్వినియోగం చేసావు స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి సర్పంచ్ ఒక రాజు ఆ రాజును కూడా వాలంటీర్ల కంటే తగ్గుముఖం పట్టించావు కాబట్టి నీ పరిపాలన బాగలేదు నీ పరిపాలన బాగలేదు ఇక మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇక రాడు అని కార్యకర్తలే చెప్తున్నారు ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ నియోవర్గంలో ఏ పార్టీ అభ్యర్థి గెలుస్తాడని అనుకుంటున్నారు హండ్రెడ్ పర్సెంట్ మా ఇన్చార్జి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి అతి తక్కువ సమయంలోనే చాలా డేరింగ్ డాషింగ్ అనే వ్యూహముతో ఒక ధైర్యశాలిగా ఇలాంటి కార్యకర్త ఇలాంటి లీడరు ఇలాంటి ఇన్ఛార్జి ఈ పులివిందుల తాలూకా ఖచ్చితంగా కావాలి జగన్ ఓడించాలంటే బీటెక్కే సరైన అభ్యర్థి అని చాలా ఉత్సాహంతో పరుగులు ఈడుస్తున్నారు ఈసారి ఖచ్చితంగా మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలుస్తాడని మా నమ్మకం ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమితో రాబోతుంది వీళ్ళకి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు హండ్రెడ్ పర్సెంట్ మా ఎక్స్పెక్టేషన్ నూట నలభై ఐదు సీట్లకు తగ్గవని ఘంటా తెలుగుదేశం ఒక కార్యకర్తగా నా మనోభావాన్ని నేను తెలియజేస్తున్నాను అన్న ఇప్పుడు ఈ ఐదేళ్లలో మన ఆంధ్ర రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది మళ్ళీ మన రాష్ట్రం బాగుపడాలంటే ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ బాగుపడాలన్నా అమరావృతిని అభివృద్ధి చేయాలన్నా రాష్ట్ర ప్రజలు రాష్ట్ర రైతులు మిగతా వర్గాలు బాగుపడాలన్నా నిరుద్యోగ వ్యవస్థ లేకుండా ఉద్యోగాలు రావాలన్నా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఈ రాష్ట్ర ప్రజలు చాలా మంది కోరుకుంటున్నారు తప్పకుండా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని మా అభిప్రాయం ఖచ్చితంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడో డిసైడ్ చేశారు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అమ్మ చెప్పేసి ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు రావాలా ఎప్పుడొస్తాయి ఎప్పుడొస్తాయి ఎన్నికల షెడ్యూల్ ఎప్పుడొస్తుందని ప్రజల ఉత్సాహంగా పరుగులు ఎడుతున్నారు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవటానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ ఇచ్చిన హామీలన్నీ అమలు చేశాడని మీరు అనుకుంటున్నారా ఇప్పుడు కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయి ఇప్పుడు మూడు వందలు వచ్చేది ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు వెయ్యి అట్లా వస్తున్నాయి ఆ పని చేసుకునే వాళ్ళకల్లా సరిపోతుంది సరిపోతా తినేదానికి ఇప్పుడు ధరలన్నీ పెరిగినాయి బియ్యం పెరిగిపోయినాయి మూడు వేలు చిల్లారా రెండు వేలు పదహైదు వందలు ఉండే బియ్యము మూడు వేలు పోయినాయి ఏం తినిపోతాల బియోళ్ళు ఏం తిని బతికేదానికి ఏం లేదు చేసుకునేది అడిగి అడిగి సరిపోతుంది సరిపోయినప్పుడు ఏం చేయాలా పిల్లలని ఇప్పుడు చదివించుకోవాలా వాళ్ళకు వెళ్ళి వెళ్ళి జీదాలుగా ఫీజులు కట్టాలా యాన్ని చేస్తాయి మనకు పని చేసుకోవాలా బతుకాలా పేదలకు ఇప్పుడు సంజీవి బతకాలు అన్నాడు ఏ కొందరికి అందుతున్నాయి కొందరికి అందలేదు నాకు ఒత్తురు అయితే చేనేతకు ఒక ఊరు పడింది రెండు ఉత్తూరులో పడలేదు పడకుంటే ఇబ్బంది పడి కడపకు అందుకు తిరిగినాం చేసుకున్నాం ఆడ ఈడలంతాచేసి చేసుకున్నాం అయిపోయింది ఎమ్మెల్యే ప్రజల వచ్చే సమస్యలు అడిగి తెలుసుకుంటున్నాడా అడగడం లేదు అడగాల ఇంటికి ఆడిపోతే వాచ్మెన్ ఉంటారు బయటికి పంపిస్తారు ఎప్పుడు వచ్చాడు సతశివాలయం పోయి లెక్కలు పోయినా కూడా ఏమైంది ఓట్లు వేయలేదు ఈ మూడు పదాలు ఓట్లు వేయలే అంటారు ఏమంటే మేమంతా బీసీలో బీసీలో ఇవల్ల మొగ్గాలనేసి ఉండే వాళ్ళు ఎక్కువ మొగ్గాలు ఇప్పుడు ఓట్లు పోయినా నువ్వు ఓటు పోయలేవు అంతే రాబోయే ఎన్నికల్లో ఇక్కడ నుంచి ఏ అభ్యర్థి ఏ పార్టీ అభ్యర్థి గెలుస్తాడని అనుకుంటున్నారు మేము టీడీపీ గెలుస్తాడని మేము అనుకుంటున్నాము ముందు నుంచి మేము టీడీపీ రావాలనుకున్నాము ఏమంటే అది చేతులు దాటిపోయి వేరే ప్రత్యేకంగా వచ్చింది ఇప్పుడు ఒక తూరు ఛాన్స్ అనుకున్నారు అయిపోయింది ఇప్పుడు రెండో తూరు ఛాన్స్ ఇచ్చామంటే మేము గుండె కొట్టించుకోవాలి ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మన రాష్ట్రం బాగుపడాలంటే ఎవరు ముఖ్యమంత్రి కావాలి చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది చంద్రబాబు నాయుడు అయితే రాజధాని వస్తుంది రాజధాని ఇప్పుడు మనకు లేదు రోడ్డు మీద ఉందా ఏదన్నా పోయి అడగాలనే రాజధాని అడిగింది హైదరాబాద్లో ఉంది హైదరాబాద్ పోయి నువ్వు పోతే తెలంగాణకి అయిపోయింది ఎవరిని పోయి అడగాల మనము ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది ఏం చెప్పలేకున్నావు అడకదిన్నట్టున్నారు రోడ్డు మీద అది చంద్రబాబు నాయుడు వచ్చి రాజధాని ఏదో తయారవు కాలేదు ఇప్పటికి ఇప్పుడు మళ్ళీ వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు వస్తే రెడీ అవుతుంది ముఖ్యమంత్రి అయిన అయినప్పటి నుంచి జగన్ ఇచ్చిన హామీలన్నీ అమలు చేశాడా ఏం అమలు చేసా మనకు చేనేత చేసినాడు ఇంకా అది అది పిల్లో పిల్లో వేసినాడు మోడీ అంతే రోడ్లు ఏమో అభివృద్ధి ఏమి కాలేదు అక్కడైనా అభివృద్ధి మన ఫసా రెడ్డి సాయం అది అక్కడ వేసుకునే రోడ్లు అబ్బా రేట్లు బాగున్నాయి பியம் பெருகுன சனதும் இன்னேம் எத்தப்பாடு ஜகன் சார் ஆமே சிந்தா சக்கர பியம் அன்னிஸ்தான் நெய் பாதி நெய் இது அன்னிஸ்தான் கொபர பண்ட் இது ஏ మళ్ళీ నేను నేనున్నాను మీకోసం అంటాడు ఏమున్నాడు ఇప్పుడు మీ ఇక్కడ నిజవర్గం ఎమ్మెల్యే ప్రజల దగ్గరకు వచ్చిన సమస్యలు అడిగి తెలుసుకుంటాను ఆడా మీటింగ్ పెడతా రమ్మంటాడు పెడతాడు ఆడ సచివాలయం ఆడ నిన్న మీటింగ్ పెట్టినారు మేము అన్ని ఇస్తున్నాము మీరు మాకే ఓట్లు వేయాల కాలువలన్నీ డెవలప్ చేసాము అని అంటాము ఇంటికాడికి ఏమో ఒకసారి వచ్చినాడీ బుక్కులు పట్టుకోండి బుక్కులు పట్టుకోండి అవన్నీ ఇచ్చినట్టు పథకాలు ఇచ్చినవి పట్టుకొని అంటాను అది ఇక్కడ ఈ నిజవర్గంలో రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీ అభ్యర్థి గెలుస్తాడు అంటావు ఏ పార్టీ ఎప్పుడు మా పెద్ద వచ్చినా గెలుస్తాడు పెద్ద ఆయన ఉద్రాలు వచ్చే అనుకున్నావు అది రాష్ట్రం బాగుపడాలి ముఖ్యమంత్రి కావాలా చంద్రబాబు నాయుడే కావాలి ఆయన వానలు వన్ని వానలు పడకపోని ఒకే ఉంటున్నాయి ఇప్పుడు బియ్యం ఎంత ఆకాశం అనుకున్నాయి వచ్చాయి కన్నా బియ్యో సొక్క కూడా వేసుకోండి మొత్తం